ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం రోజున జరిగే మాల మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనాలను మాలకుల బాంధవులు విజయవంతం చేయాలని మాలకుల సంఘం నాయకులు కోరారు. మేరకు శనివారం ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్లో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా మాలకుల సంఘం పెద్దపల్లి టీం అధ్యక్షులు డానియల్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆదివారం గోదావరిఖని ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్లో జరిగే మాల మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం మాలకుల బాంధవులు విజయవంతం చేయాలని కోరారు. ఎస్సీలోని యాభై తొమ్మిది ఉపకులాల కులగణ విభజన చేయకుండా వర్గీకరణ జరపరాదని, రిజర్వేషన్లను ముప్పై ఐదు శాతం పెంచాలని, మాల ఉపకులాలకు కులగణన చేయకుండా వర్గీకరణ చేయడం రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. పార్లమెంట్లో చట్టం చేయకుండా వర్గీకరణ చేయడం ఎస్సీ కులాలను ఇంకా విచక్షణకు గురి చేయడమే అవుతుందని తెలిపారు. రేపు జరిగే మాల మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనానికి మాలకుల బాంధవులు అధిక సంఖ్యలో హాజరై సమావేశాన్ని జయప్రదం చేయాలని సందర్భంగా వారు కోరారు.
మిత్రులారా, తేదీ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున స్థానిక ఎన్టీపీసీలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఎస్సీ మాల కులస్తుల ఉద్యోగస్తుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వంశీకృష్ణ, చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారు, వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు గారు, చొప్పదండి శాసనసభ్యులు మేడి సత్యం గారు ప్రజాప్రతినిధులుగా హాజరవుతున్నారు. అట్లాగే మాలల అస్తిత్వం గురించి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏబిసిడి వర్గీకరణ గురించి విపులంగా చర్చించడానికి మల్లెపల్లి లక్ష్మయ్య గారు, మామిడి నారాయణ గారు, దిగంబర్ కాంబ్లే గారు వస్తున్నారు. కాబట్టి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మాల కులస్తులందరూ చిన్న పెద్ద తేడా లేకుండా రాజకీయ పార్టీలకు అతీతంగా మాల కుల సంఘాలు ఉన్నటువంటి పెద్దలు, మాల కుల సంఘాలలో ఉన్నటువంటి చిన్నలు అందరూ కూడా ఇటు సమావేశానికి హాజరై ఆ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను భవిష్యత్తులో క్యాడర్ క్యాంపులకు కానివ్వండి, భవిష్యత్తులో యువకుల కోసం ఏర్పాటు చేసేటువంటి ఈ స్థానిక పోరాటాల కోసం అయితేనేమి వాడుకోవాల్సిందిగా పెద్దపల్లి జిల్లా మాల ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున నేను కోరుతా ఉన్నా.
జై మాల. ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై నాలుగున మాల కుల బాంధవులందరి ఆత్మీయ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో మాలలందరూ ఐక్యత కావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడ్డది. ఇటీవల ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వర్గీకరణ ఏదైతుందో మాలల అస్తిత్వానికి, మాలల వెనుకబాటుతనానికి మరి ఒక చెంప దెబ్బ లాగా ఆ తీర్పు రావడం జరిగింది. అందులో మరి రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం మరి రాష్ట్రపతి ఆమోదం లేకుండా, పార్లమెంట్ ఆమోదం లేకుండా సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం మరి ఏడుగు ఏడుగురు బెంచ్ల జడ్జి, ఒక బెంచ్ ఒక ఆ బెంచ్లో ఉన్నటువంటి జడ్జి ఒక జడ్జి వ్యతిరేకించారు. అయినా తీర్పు రావడం జరిగింది. మరి దీని పట్ల రేపు రానున్న తరానికి మరి రేపు మనం రిజర్వేషన్ మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ తన సర్వస్వం త్యాగం చేసి మనకు ఏర్పాటు చేసినటువంటి ఆ రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కును మరి తీసేసేటువంటి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ కుట్రను తిప్పికొట్టడానికి మరి న్యాయపరంగా, ఇటు మన రాజకీయంగా, మన మన ఆర్థిక సామాన సమానత్వం పట్ల మనందరం కూడా మమేకమై పార్టీలకు అతీతంగా మరి ఈరోజు అందరూ కూడా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. కాబట్టి ఒకనాడు పాలకులుగా ఉన్న మనము ఈరోజు పాలితులుగా ఉండి మరి అంటరాని వారిగా ఉండి మరి ఊరికి దూరంగా, బడికి దూరంగా జీవనం గడుపుతున్నటువంటి మాల కుల బాంధవులందరూ మరి తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి అందరం కూడా మమేకమై మరి ముక్తఖండంతో ఆ సుప్రీంకోర్టు తీర్పును మనం వ్యతిరేకిస్తూ వాపసు తీసుకోవాలన్నటువంటి నినాదాన్ని మరి దేశవ్యాప్తంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వచ్చినటువంటి కుల బాంధవులందరికీ కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా భోజన సౌకర్యం కూడా కల్పించడం జరిగింది.
ఇంకా ఈ సమావేశంలో మాల సంఘం నాయకులు దాసరి రాజు, శ్యామ్ వెంకటస్వామి, సంజీవరావు, భానుప్రకాష్, రాజేశం, ముక్కా సుదర్శన్, దేవి లక్ష్మీ నర్సయ్య, కత్తెరమల్ల రమేష్, కుమార్, భీమ్సేన్, రాజు, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.